సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్రమాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు గిత్త. ముక్కోటేశ్వర ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు గిత్త కంబైన్డ్ జతగా 2026 సంవత్సరం నుంచి వరుసగా 4 సంవత్సరాలు రాయల్ ఎన్ఫీల్డ్ మొదటి బహుమతిని ప్రకటించారు. అంతేకాదు, ఈ ప్రాంగణంలో మహానంది పుణ్యక్షేత్రములో 3 సంవత్సరాలు ఎవరు బహుమతి సాధించిన వరుసగా ఒకే రైతు పేరు మీద 3 సంవత్సరాలు వరుసగా బహుమతి సాధించిన వారికి ఒక నంది విగ్రహాన్ని, వెండి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం కూడా బెస్ట్ డ్రైవర్ గా 10,000 రూపాయలు ఉమ్మడి మదన్ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత అయినటువంటి ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, ఆ యొక్క గౌరవనీయులు కొప్పుల శివనాగిరెడ్డి గారు, ఆరికట్ట శివారెడ్డి గారి సూచనలు సలహా మేరకు ఈ సీనియర్స్ విభాగానికి మహానంది పుణ్యక్షేత్రంలో సీనియర్స్ విభాగానికి మహానంది పోటీ అంటే క్రికెట్ చరిత్రలో ప్రపంచ కప్ గెలిస్తే ఎంత లెక్క ఉంటుందో, మహానంది పోటీలో పాల్గొని మహానందిలో పోటీగా సాధిస్తే ఆ పోటీ కూడా అంత చరిత్ర ఉంటుంది ఈ యొక్క ఒంగోలు జాతి ఫీల్డ్లో బండలాగుడు పోటీలలో. అట్లే సీనియర్స్ లో కూడా ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధించినా గత 3 సంవత్సరాల కాలం నుంచి కూడా ఆవు పేదలను అందజేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధిస్తే వాళ్ళకు ఆవు దూడను, గోమాతను సమర్పిస్తున్నారు. యువకులైనటువంటి దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటపల్లి, చిలుమూరు కుమార్ రెడ్డి గారు, యువకులు ఉప్పరపల్లి, ప్రొద్దుటూరు మండలం వారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమాల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, వేపల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
Hello hello Kamal, hello Kamal, hello hello, electrician Kamal లోపలికి వచ్చి బాబు.
ఆహా!
ఎలక్ట్రీషియన్ కమల్, ఎలక్ట్రీషియన్ కమల్ లోపలికి వచ్చి కూలర్ లాగే. హలో హలో, ఎలక్ట్రీషియన్ కమల్ లోపలికి వచ్చి కూలర్ లాగే బాబు. లాలు ఆ కారులో తాపి తీసుకున్నా.
ఈ బండ రికార్డు 2015 సంవత్సరం ఆ బండ రికార్డు 9 రౌండ్లు తిరిగి 117 అడుగుల 3 అంగుళాలు ఆల్ టైమ్ రికార్డు. ఎడమవైపు లాగుతున్న గిత్త నంద్యాల జెడ్పీటీసీ మెంబర్ అయినటువంటి జీకే రెడ్డి గోకుల్ రెడ్డి గారి నుంచి కొనుగోలు చేశారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు. ఆహా! ఈ పోటీలు 1997లో మరలా అసెంబ్లీలోనే మినిస్టర్ గారు ఇందాకనే చెప్పినారు, ఈ మూగజీవాలను హింసిస్తున్నారని చెప్పి బ్యాన్ చేస్తుంటే యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం పోటీలు బంద్ చేస్తే 1997లో మరలా మహానంది పోటీలు పునఃప్రారంభించాలని చెప్పి గౌరవనీయులు ఇప్పుడు ప్రస్తుత న్యాయ శాఖ మంత్రివర్యులు ఆనాటి మహానంది మండలం నంద్యాల ఉంది కాబట్టి అప్పుడు ఆయన చేతిలోనే ఆయన మన ముందు మనం ప్రారంభిస్తే రాష్ట్రమంతా పోటీలు ప్రారంభమవుతాయని చెప్పి 1997 సంవత్సరంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మొత్తం యావత్ ఆంధ్ర రాష్ట్రం వారిని స్ఫూర్తిగా తీసుకుని ఆంధ్ర రాష్ట్రం వల్ల 97 నుంచి వరుసగా ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించడానికి మినిస్టర్ గారు ఆనాడే వరుసగా 5 సంవత్సరాలు 5 తులాల బంగారాన్ని కూడా పోటీలో మొదటి బహుమతిని సమర్పించి ఈ రోజు పోటీలో ప్రారంభించడానికి ఆహ్వానితులుగా విచ్చేసినందుకు వారికి మహానంది రైతు కమిటీ వారి తరఫున విచ్చేసినటువంటి యాభై మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ పోటీలు అంతరించిపోతున్న తరుణంలో మహానందిలోనే ఫస్ట్ మనమే స్టార్ట్ చేయాలని చెప్పి మినిస్టర్ గారు శివనాగిరెడ్డి గారు సూచనల సలహాల మేరకు ఫస్ట్ టైం వారి ఆధ్వర్యంలోనే పోటీలను ప్రారంభించడం జరిగింది. వారికి పశు పోషకులందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండో జత కూడా ఈయనదే, మంచి కాంపిటీషన్ జత, కుందూరు రాంగోపాల్ రెడ్డి గారిదే. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కర్నూలు. ముక్కోటేశ్వర ముత్తయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. కేకలేలా జనాలు తప్పకున్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా, రైతులు ప్రోత్సహించాలా? ఆహా!
హలో.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
కమాల్ ఎలక్ట్రీషియన్ డయాస్లోకి వచ్చి కూలర్ ఆన్ చేయమా.
కేకలేయాలా, జనాల్లో ఉత్తేజం రావాలి. మరి రైతు సోదరులారా, మహానందీశ్వరుని భక్తాదులారా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులు, రైతు సోదరులు, గ్రామీణ క్రీడలు రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలి. రైతే రారాజు అన్న సిద్ధాంతాన్ని నిరూపించాలి. ఈవేళ. బాహుబలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కంబైన్ శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. ఆహా! గట్టిగా చెప్పండి. తగ్గేదే.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, కుప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత కూడా ఈయనదే. వచ్చేసరికి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బుల్లెట్. వరుసగా 4 సంవత్సరాలు ఒకే పెట్టి ఊరికే వరుసగా 4 సంవత్సరాలు. ఆయన వరుసగా అనంతపురం టౌన్ లోని కూడా ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు కూడా బుల్లెట్ పోటీ ఆయన 4 సంవత్సరాలు నిర్వహించారు. మరలా మహానందిలో కూడా భాగస్వామి కావాలని చెప్పి ఒక 2 కిలోలు వెండి విగ్రహాన్ని కూడా వరుసగా మహానందిలో 3 సంవత్సరాలు ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధించినా కూడా వాళ్ళకి నంది విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. వరుసగా మహానందిలో రైతు పేరు మీద వరుసగా 3 సంవత్సరాలు ఫస్ట్ ప్రైజ్ సాధించిన వారికి నంది విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. బెస్ట్ డ్రైవర్ గా ఈ సంవత్సరం సీనియర్ పోటీలో సారథ్యం ఎవరైతే చక్కగా సారథ్యం వహిస్తారో వాళ్ళ యొక్క డ్రైవర్ కి 10,000 కన్సలేషన్ ప్రైజ్ పెట్టినారు. మరలా 2026 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ట్రాపా రైట్ భూపాల్ ట్రాపా పోటీ నుంచి జాగ్రత్త, దూరంగా ఉండాలన్నా.
ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలి.
ఈ జతకి ఇంకా సమయం ఉన్నా వారు వారి జతలు క్రాస్ చేసుకున్నారు. కొలత మాత్రం కొలుస్తారు ఇంతవరకే. ట్రాక్టర్ రావాలి త్వరగా, ట్రాక్టర్ రావాలి లోనికి. టేపు వెంకట సుబ్బారెడ్డి గారా టేపు ఇన్ఛార్జ్? నో, టేపు ఎక్కడ మన పాటు? దయచేసి ఎవరు అల్లరి చేయొద్దు, దానికే ఏదో బయటికి వెళ్తారు సైలెంట్ గా. అదో మీరు కూడా కొంచెం తప్పుకోండి. ఆ చివర కొంచెం జాగా వదలండి మా చివర, దయచేసి ఆ చివర జాగా ఇవ్వాలి బయటికి వెళ్ళడానికి. రెండవ జత కూడా యజమాని కొందరు రాంభూపాల్ రెడ్డి గారు. మొదటి జత రెండవ జతలు వారివే. మీ జతను ఇక్కడ అక్కడ త్వరగా ఉంచి రెండవ జతను ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
బుడ్డారెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కిందికి రావాల్సిందిగా కోరుతున్నాం.
నారాయణ స్వామి, మీ కామెంటరీ నుంచి కొన్ని ప్రశంసలు వచ్చాయి కానీ కొంచెం స్లోగా
సన్మానం. మహానంది.